మరి అంత పెట్టుకో. కొద్దిగా ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు వేసాను. ఇవి బాగా మగ్గిన తర్వాత ఉడికించిన చిక్కుడుకాయలు వేసి ఇవి కూడా చాలా మగ్గిన తర్వాత ఆయిల్లో, ఆ తర్వాత కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, పుదీనా వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసి మగ్గనిచ్చి, ఇంకా కారం ఏం వేయని అవసరం లేదు, ఎందుకంటే కారం ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి కారం సరిపోద్ది. కాదు మన టేస్ట్కి కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఇలా మగ్గిన ఉల్లిపాయల్లో మనం ముందే వాటర్లో ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ వేసి కాసేపు వీటిని కూడా మగ్గబెట్టుకోవాలి ఆయిల్లో. ఆయిల్లో మగ్గిన టేస్ట్ బాగుంటుంది. ఓకే, అసలు చిక్కుడుకాయ బాబోయ్ వద్దు అనే వాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. ఉదాహరణకి నేనే. కొద్దిగా పసుపు, సరిపడా సాల్ట్ ఇలా మగ్గినప్పుడే వేసేసుకోవాలి. ఇలా మగ్గుతున్న చిక్కుడుకాయల్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఏమైంది అనుకోకండి, పవర్ ఆఫ్ అయింది. ఓకే, ఇలా అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ని వేసి వీలైనంత ఎక్కువసేపు మగ్గించుకోవడమే. ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. అంతే. ఆల్రెడీ మనం స్పైసెస్ అన్నీ వేసుకున్నాం కాబట్టి గరం మసాలా ఒకటి వేస్తాం. కొంచెం స్పైసీగా తింటామండి, అందుకు కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు మగ్గ పెట్టుకోవాలి. పూర్తిగా ఆయిల్లో మగ్గి వీలైనంత వరకు మగ్గనిచ్చి అప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని ఎగిరబెట్టేసుకుంటే green chicken, sorry sorry sorry, green masala చిక్కుడుకాయ కర్రీ రెడీ.
ముందే చిక్కుడుకాయలు ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ వేయనవసరం లేదు. జస్ట్ ఆ మసాలాని అలా వేస్ట్ చేయడం ఎందుకని కొద్దిగా వాటర్ వేస్తున్నాను అంతే. దీన్ని ఇంకా ఇలా కలిపేసుకుని సిమ్లో పెట్టేసుకుంటే మొత్తం వాటర్ లేకుండా ఎగిరిపెట్టేసుకుంటే గ్రీన్ మసాలా చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోద్ది. ఓకేనండి, మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయింది. మన గ్రీన్ మసాలా చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా పిల్లలకి వేసి పెడితే వద్దనకుండా కాదనకుండా చక్కగా తినేస్తారు. సేమ్ బిర్యానీ ఫ్లేవర్లో ఉంది మమ్మీ అంటారు. అంతేనండి గ్రీన్ మసాలా చిక్కుడుకాయ కర్రీ.